అండ్ ఈ హిల్ట్ పి పాలసీ ఏదైతే ఉన్నదో ఆ హిల్ట్ పి పాలసీకి సంబంధించి కొన్ని వేల పరిశ్రమలు, కొన్ని వందల పరిశ్రమలు, లేకపోతే కొన్ని పదుల సంఖ్యలో పరిశ్రమలు, మొత్తం మీద ఎన్నో పరిశ్రమలు ఆంధ్రాకు పోవాలనే ఆలోచనలో revanth reddy ఈ హిల్ట్ పి పాలసీ తీసుకొచ్చి అక్కడి నుంచి పరిశ్రమలను లేవగొట్టి ఆ పరిశ్రమలు ఆంధ్రాకు పోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు కనబడతా ఉన్నది. అయితే కుంభకోణానికి కుంభకోణం అవుతుంది, అండ్ ఇంకోటి ఏంటంటే ఆంధ్రాకు మేలు చేసినట్లయితుంది అని చెప్పేసి revanth reddy ఆలోచన చేసిండు. ఆ ఆలోచన ప్రకారమే ముందడుగు పోతా ఉన్నారు. కేసీఆర్ ఆదేశాల మేరకు hilt B R S working president K T R అధ్యక్షతన ఐదు టీములు వేసిండ్రు, నిజ నిర్ధారణ కమిటీలు వేసిండ్రు. పారిశ్రామిక వాడలల్లో వాళ్ళు తిరుగుతారు. తిరిగిన తర్వాత ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పేసి జనాలకు ఇంకా క్లియర్ కట్గా పూసగుచ్చినట్టు కాంగ్రెస్ చేస్తున్న ఐదు లక్షల స్కామ్ గురించి బయట పెట్టబోతా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇక్కడ ఏం మాట్లాడుతా ఉన్నారు వీళ్ళు తాపక ముందనంటే, అది ఓకే ఐదు లక్షల కోట్ల స్కామ్ వాస్తవమే, కానీ ఐదు లక్షల కోట్ల స్కామ్ ఇక్కడ జరుగుతలేదని చెప్పేసి ఏ మంత్రి కొట్టి పారేయలేకపోతా ఉన్నాడు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, ఐదు లక్షల కోట్ల రూపాయల స్కామ్ వాస్తవమే, మేము చేస్తున్నాము, కానీ ఇక్కడ అధికారం కల్పించింది బీఆర్ఎస్ అని అంటాండ్రు. వాళ్ళు జీవో తెచ్చిండ్రు, హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మీరు పైసలు కట్టిన తర్వాతనే రెగ్యులరైజ్ అవుతారని చెప్పేసి చెప్పిండ్రు. వేరేటోళ్ళకి ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలంటే రెండు వందల శాతం మీరు కట్టాలి అని చెప్పేసి. కానీ వీళ్ళు చేస్తున్నది ఏంది, ఇయ్యాల ముప్పై శాతం కడితే సాల్, వంద రూపాయలలో ముప్పై రూపాయలు కడితే చాలు, ఇంకా డెబ్బై రూపాయలు మాకు చెల్లించుండ్రి అని చెప్పేసి అన్యా ఎవరైతే ఉంటారో దా అనుయాయులకు ఎవరైతే ఉంటారో, దగ్గరున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, బంధువులు మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ పారిశ్రామిక సంబంధించి మొత్తం మీద ముందడుగు పోతా ఉన్నారు. అండ్ ఐదు కమిటీలను వేసింది, ఐదు నిజ నిర్ధారణ కమిటీలను వేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇక్కడ cluster one, cluster two, three, four, five అని చెప్పేసి ఐదు నిజ నిర్ధారణ కమిటీలను వేసింది. అండ్ ఆ కమిటీలలో ఎవరెవరు ఉంటారు బీఆర్ఎస్ నాయకులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చిర్రు, డీటెయిల్స్ ఇచ్చిర్రు. ఒకసారి చూడు, ఫార్మర్ minister harish rao, గంగుల కమలాకర్, దేశపతి శ్రీనివాస్, వీళ్ళు ఎక్కడ పర్యటిస్తారు, ఎక్కడ ఏ పారిశ్రామిక వాడాలలో తిరుగుతారు అంటే పాశమైలారం, పటాన్ చెరువు, రామచంద్ర అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఈ ఏరియాలలో తిరుగుతారు. క్లస్టర్ టూకి వచ్చేసి ఫార్మర్ మినిస్టర్ జగదీష్ రెడ్డి, బండారి లక్ష్మారెడ్డి, ఆ సురభి వాణిదేవి అని చెప్పేసి వీళ్ళు నాచారం, మల్లాపూర్, ఉప్పల్, ఆ చెర్లపల్లి ఈ ఏరియాలలో తిరుగుతారు. ఇక క్లాస్ క్లస్టర్ త్రీకి వచ్చేసరికి మధుసూదనాచారి, మరి రాజశేఖర్ రెడ్డి అండ్ రవీందర్ రావు, వీళ్ళు మౌలాలి, కుషాయిగూడలో తిరుగుతారు. ఏంది అసలు ఏం జరుగుతా ఉన్నది, రాష్ట్ర సర్కార్ ఏం చేస్తా ఉన్నది? ఈ ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రక్రియ ఐదు లక్షల కోట్ల స్కామ్ బయటపడ్డది కదా, అప్పటి నుంచి ఈ కాంగ్రెస్ నాయకులు దాన్ని ఖండించిన పాపాన ఓలే అట్లనే ముందడుగు పోతా ఉన్నారు. ఇగో ఈ అంశాలు మొత్తం మీద ఈ క్లస్టర్లు ఏవైతే ఉన్నాయో ఈ క్లస్టర్ల ప్రకారము మొత్తం మీద ఇంకా ఫోర్త్ క్లస్టర్కి వచ్చేసరికి working president K T R, Satyavathi Rathod, Palla Rajeshwar Reddy, Madhavaram Krishnarao, K P Vivekanand వీళ్ళు జీడిమెట్ల అండ్ కూకట్పల్లిలో తిరుగుతారు. ఇంకొకటి క్లస్టర్ ఫైవ్ వచ్చేసరికి తలసాని శ్రీనివాస్ యాదవ్. మొత్తం మీద ఎన్ని ఎయిట్ ఎయిట్ క్లస్టర్లు కదా కమిటీలు, ఎనిమిది కమిటీలు వేసినట్టున్నారు. రైట్. క్లస్టర్ ఫైవ్కి వచ్చేసరికి తలసాని శ్రీనివాస్ యాదవ్, కాలేరు వెంకటేషు, ముతా గోపాల్, నవీన్ రావు వీళ్ళు సనత్ నగర్ అండ్ బాలానగర్లో తిరుగుతారు. క్లస్టర్ సిక్స్ సిక్స్కి వచ్చేసరికి చామకూర మల్లారెడ్డి అండ్ శంభీపూర్ రాజు మేడ్చల్ ఇండస్ట్రియల్ పార్క్లో తిరుగుతారు. క్లస్టర్ సెవెన్కి వచ్చేసరికి ఫార్మర్ మినిస్టర్ సబితా ఇంద్రారెడ్డి, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, స్వామి గౌడు, ఇంకా వీళ్ళు ఉన్నారు మంచిరెడ్డి కిషన్ రెడ్డి, కార్తిక్ రెడ్డి వీళ్ళు కాటేదాన అండ్ హయత్ నగర్లో తిరుగుతారు. క్లస్టర్ ఎయిట్కి వచ్చేసరికి former minister Mahmood Ali, Dasoju Shravan and M D Saleem అని చెప్పేసి వీళ్ళు చందులాల్ బరంద బర బారాదారి అని చెప్పేసి ఈ ఏరియాలలో తిరుగుతారు. మొత్తం క్లస్టర్ ఐదు క్లస్టర్ ఎనిమిది క్లస్టర్లు ఎనిమిది క్లస్టర్లలో ఇట్లా టీములుగా విడదీసి వీళ్ళు నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి తిరుగుతారు అన్నట్టు. మొత్తం మీద చూద్దాం ఒకసారి నమస్తే తెలంగాణలో చూద్దాం. ఈ ఈ హిల్ట్ పాలిటిక్స్కి సంబంధించి వార్త వచ్చింది. హిల్ట్కు సంబంధించి అక్కడ వేయలే, ఏబిఎన్లో ఇయ్యలే, వెలుగులో ఇయ్యలే. హిల్ట్ పాలసీకి సంబంధించి వెలుగులో ఇయ్యలే, ఏబిఎన్లో ఇయ్యలే. రైట్. విజయోత్సవం పేరు జనమే లేరు, ముఖ్యమంత్రి రేవంత్ మక్తల్ సభలో ఖాళీ కుర్చీలే అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. సీఎం ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తా ఉన్నారు, ఎన్నికల కమిషన్ చూసి చూడనట్టు వదిలేస్తా ఉన్నది, చూసి చూడనట్టు ఇడిచిపెడతా ఉన్నది, కనీసం పట్టించుకున్న పాపాన పోతలేదు ఎన్నికల కమిషన్. అమల్లో పంచాయతీ ఎన్నికల నియమావళి, నారాయణపేట వనపర్తిలో శంకుస్థాపనలు, రాజకీయ ప్రచార సభల ప్రభుత్వ కార్యక్రమం, కాంగ్రెస్ కు ఓటు వేయాలని పరోక్ష విజ్ఞప్తులు, ఎన్నికల సభ తరహాలో ప్రజలకు హామీలు, ఈసీ జోక్యం చేసుకోవాలి తాతా మధు అని చెప్పేసి. మొన్న జూబ్లీ హిల్స్లోనే జోక్యం చేసుకోలే. ఎన్ని అనుచిత కార్యక్రమాలు బయటపడ్డా కూడా, రిగ్గింగ్ జరిగినా, దొంగ ఓట్ల కార్యక్రమం జరిగినా, ఇవన్నీ కార్యక్రమాలు జరిగినా ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకోవాలి. ఇక సర్పంచ్ ఎన్నికలల్లో, ఈ స్థానిక సంస్థల ఎన్నికలల్లో జోక్యం చేసుకుంటుందని అయితే నేను అనుకుంటలేను. ఎందుకంటే అధికార పార్టీకి తొత్తుగా ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తూ ఉన్నది. అండ్ ఎలక్షన్ కమిషన్ మొత్తం సెంట్రల్ సర్కార్ చేతిలో ఉంటుంది కాబట్టి సెంట్రల్ సర్కారు ఆడినట్టు ఆడిచ్చినట్టు ఎలక్షన్ కమిషన్ ఆడుతూ ఉన్నది. అండ్ సెంట్రల్ సర్కారుని గుప్పెట్లో పెట్టుకున్నాడు revanth reddy. వాళ్ళతోని అనుసంధానంగా వ్యవహరిస్తూ వాళ్ళతోని చట్టాపట్టాలు వేసుకొని తిరుక్కుంటా ఎలక్షన్ కమిషన్ గుప్పిట్లో పెట్టుకున్నాడని అయితే నేనంట. రైట్. ఇక దానికి సంబంధించి ఇక్కడ కనబడతా ఉన్నది. ఇక హిల్ట్ పీకి సంబంధించి ఇక్కడ ఏపీకి పరిశ్రమల తరలింపులకే ఐదు లక్షల కోట్ల భూ స్కామ్, హిల్ట్ కుట్ర, ఐదు వంద ఐదు వేల పరిశ్రమల అవుట్. చూసిర్రా, ఈ ఐదు వేల పరిశ్రమలను ఇక్కడ నుంచి లేపేసి ఏపీకి తరలియాలి. అందుకే ఇక్కడ నుంచి అక్కడ నుంచి బెంగళూరు టు హైదరాబాద్, హైదరాబాద్ టు అమరావతి అని అన్నాడు.
అందుకే కావచ్చు ఈజీగా అవుతుంది, ఇండస్ట్రియల్ సెక్టార్ను మొత్తం ఆంధ్రాకు తరలియాలి, గురువు దగ్గర మార్కులు వేయించుకోవాలి, గురువు దగ్గర శిష్యుడు అనిపించుకోవాలని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా గదే ఆలోచన. ఇంకా వేరే ఆలోచన ఏమీ లేదు, వేరే ముచ్చట ఏమీ లేదు మన రేవంత్ అన్నకు. తీసుకుపోవాలి, ఆంధ్రాకు అప్పచెప్పాలి. పాలసీ వెనుక కొందరు కీలక నేతల కుతంత్రం. పరిశ్రమల్లో అరవై శాతానికి పైగా ఏపీ వాసుల చేతుల్లోనే. అన్నిట్లల్లా ఏపీ వాళ్ళు మొత్తం మీద ఎగబడ్డరిగా, అన్నిట్లల్లా ఆంధ్ర వాళ్ళే ఉన్నారు. ఇంకా విద్యుత్ శాఖలో ఏ విధమైన పనితనం చూపెడతా ఉన్నారు అనేది జర్ర ముంగటికి పోయినాక మాజీ మంత్రి harish rao గారు నిన్న బట్టి కౌంటర్ ఇచ్చిర్రు కదా ఈ థర్మల్ విద్యుత్ ప్లాంట్లకు సంబంధించి, ఆ అంశంలో మనం మాట్లాడుకుందాం. కానీ మొత్తం మీద ఆంధ్రోళ్ళ పెత్తనం ఎక్కువైపోయింది. ఏ రంగం తీసుకో ఆ ఉద్యోగస్తులే ఉన్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తీసుకో ఆ ఉద్యోగస్తులే, విద్యుత్ శాఖ తీసుకో ఆ ఉద్యోగస్తులే, ఇండస్ట్రియల్ సెక్టార్ సెక్టార్ తీసుకో ఆ ఉద్యోగస్తులే. మొత్తం మీద వాళ్ళే పెత్తనం చేస్తా ఉన్నారు, వాళ్ళే ఏలుబడి చేస్తా ఉన్నారు. వాళ్ళు ఆడిందే ఆట, వాళ్ళు పాడిందే పాట, వాళ్ళు ఊ అంటే ఊ, వాళ్ళు నై అంటే నై, అంతే. ఏదైనా గిదే సాగుతా ఉన్నది. పాలసీ వెనుక కొందరు కీలక నేతల కుతంత్రం. పరిశ్రమల్లో అరవై శాతానికి పైగా ఏపీ వాసుల చేతుల్లోనే. మూతబడిన కంపెనీ భూముల్లో రియాలిటీకి హిల్ట్తో గ్రీన్ సిగ్నల్. కొత్త ఇండస్ట్రీల ఏర్పాటును గాలికొదిలేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. నూతన పరిశ్రమలకు చౌకగా భూములు కేటాయిస్తున్న ఏపీ. ఇక్కడ భూములు అమ్మి ఏపీలో ఫ్యాక్టరీల ఏర్పాటుకు కసరత్తు. పాలసీతో అతలాకుతలంగానున్న తెలంగాణ పారిశ్రామికం. తెలంగాణలో పరిశ్రమలు పెరగాలి, తెలంగాణలో పెట్టుబడులు పెరగాలి, తెలంగాణ యువతకు ఉపాధి దొరకాలి, తెలంగాణ ఆగం కావద్దు, తెలంగాణ అన్ని రంగాలలో ముంగడికి పోవాలని పదేళ్ల పాలన కొనసాగిస్తే ఇక్కడున్న ఆంధ్రాకి ఎట్లా తరలిద్దాం, ఇక్కడ ఇక్కడ అమ్మేసుకొని అక్కడ తక్కువకే భూములు అక్కడ తక్కువకే భూములు అమ్ముతా ఉన్నారట. మళ్ళా ఇక్కడ లేపేస్తారు, ఇక్కడ లేపేస్తే అక్కడ తక్కువకే భూములు అమ్ముతారు అన్నట్టు వీళ్ళందరూ అక్కడికి పోతారు. రూపాయి తక్కువ కత్తుంది అంటే ఎవరైనా ఇండస్ట్రియల్ వ్యాపారం చేసేటోళ్ళు ఎవరైనా ఆశపడతారు కదా. వీళ్ళు లేపేసిన వాళ్ళే ఇక్కడ నుంచి అక్కడికి తరలించాలని వీళ్ళే సూచన చేస్తారు, మళ్ళీ ఇంకెవరు లేరు. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు. తల్లి పాలు దాగి తల్లి రొమ్ము మీద గుద్దినట్టు చేస్తా ఉన్నాడు revanth reddy. తెలంగాణ ప్రజల భిక్ష మీద ఇలా ముఖ్యమంత్రి అయిన revanth reddy కాంగ్రెస్ పార్టీ ఇలా తెలంగాణ ప్రజల మీద అక్కస వెలబోసుకుంటా ఉన్నాడు. పదేళ్ళు అధికారానికి దూరం పెట్టినందుకు కాంగ్రెస్ పార్టీ నుంచి పగ సాధింపు చర్యలకు దిగుతా ఉన్నాడు తెలంగాణ ప్రజల మీద తప్ప ఇంకోటి లేదు. దానిలో భాగంగానే ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటా పోతా ఉన్నాడు. ఏమనంటే ప్రజాపాలన పేరు చెప్పుకుంటా ఉన్నాడు, పేరు గొప్ప ఊరు దిబ్బ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించుకుంటా పోతా ఉన్నాడు. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయడమే ఆయన తుది లక్ష్యం. కొత్త ఇండస్ట్రీల ఏర్పాటును గాలికొదిలేసిన కాంగ్రెస్ ప్రభుత్వం నూతన పరిశ్రమలకు చౌకగా భూములు కేటాయిస్తున్న ఏపీ. ఇక్కడ భూములు అమ్మి ఏపీలో ఫ్యాక్టరీల ఏర్పాటుకు కసరత్తు. పాలసీతో అతలాకుతలంగానున్న తెలంగాణ పారిశ్రామికం.
రాష్ట్ర ఆర్థికాభివృద్ధిలో దాదాపు ఇరవై శాతం వరకు కాంట్రిబ్యూట్ చేస్తున్న తెలంగాణ పారిశ్రామిక రంగం హిల్ట్తో కుదేలుగానున్నదా? కాలుష్యకారక ఫ్యాక్టరీల తరలింపు పేరిట పారిశ్రామిక భూములను రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇక్కడ మొత్తం మీద పొల్యూషన్ పెరిగిపోతుంది, కాలుష్యం పెరిగిపోతుంది అని చెప్పేసి పరిశ్రమలు పక్కదో పట్టించే ప్రయత్నం చేస్తారు కదా. మరి పొల్యూషన్ తగ్గించాలని చెప్పేసి ఫార్ములా ఈ కార్ రేస్ పెడితే దాని మీద కేసులు పెట్టాలి, ktr అరెస్టు చేపియాలని చెప్పేసి ఆలోచన చేసి ముందడుగు పోయారు కదా. మరి ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ట్రాన్స్ఫర్మేషన్ పేరు మీద సెక్టర్, అది ఇండస్ట్రియల్ సెక్టార్ ఏదైతే ఉన్నదో దాన్ని తరలించి పక్క రాష్ట్రం పంపించాలని చూస్తున్న మీద మీ మీద ఏ విధమైన కేసులు పెట్టాలి? దానికి ఇంకా పొల్యూషన్ రహిత అని చెప్పేసి పేరు పెట్టుకొని ముందడుగు పోతా ఉన్నారు కదా. మిమ్మల్ని ఏ జైల్లో వేయాలి? సపరేట్ మీకు జైలు కట్టేయాలనా? క్రూ క్రూర మృగాలు తిరిగే జాగల జైలు కట్టాలనా? ఏ జైల్లో వేయాలి మిమ్మల్ని? ఏ జైలు వేస్తే తెలంగాణ ప్రజల కోసం పని చేస్తారు? ఏ జైలు వేస్తే తెలంగాణ అభివృద్ధి కోసం ఉరుకులు పరుగులు పెడతారు? ఏ జైలు వేసి శిక్షిస్తే తెలంగాణ ప్రజల కోసం పని చేస్తారు చెప్పాలి, ప్రజలకు సేవ చేస్తారు చెప్పాలి. వీళ్ళ ముఖ్య లక్ష్యం తెలంగాణను ఆగం చేయాలి. మొత్తం పడిపోయింది, అన్ని రంగాలలో డౌన్ అవుతుంది తెలంగాణ. ఇంకా మనం ఎదురు చూడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎదురు చూడక ముందే అన్ని రంగాలలో కుదేలు చేసుకుంటూ పోతా ఉన్నాడు రేవంత్ అన్న. ఏపీలోని కీలక నేత లాబింగ్తోనే ఇక్కడ పెద్దలు కొత్త పరిశ్రమల ఏర్పాటును గాలికి వదిలేశారా? ఇదే అదనంగా అదనుగా పొరుగు రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల ఏర్పాటుకు గుట్టుచప్పుడు కాకుండా కసరత్తు మొదలుపెట్టిందా? హిల్ట్తో ఇక్కడ భూముల్లో పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ దందా చేసి కోట్లాది రూపాయలు కొల్లగొట్టి ఏపీ ప్రభుత్వం ఇచ్చే రాయితీతో అక్కడ కొత్త పరిశ్రమలు తెరిపించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయా? దీనికి తెలంగాణ పరిశ్రమ అధికారిక వర్గాల నుంచి అవుననే సమాధానం వస్తున్నది. తుపుక్కుమంటారు సారు, ఇదే జరిగితే తుపుక్కుమంటారు. ఇంకా ఏ శిక్ష వేయాలని అన్న కదా, ప్రజలు ఏ శిక్ష వేయాలనో ప్రజలకు తెలుసు. ఇక్కడ ఉపాధి కోల్పోతారు యువత, ఆ చాలా యువత ఉపాధి కోల్పోతారు, ఉపాధి పొందుతున్న వాళ్ళు ఇప్పటికే ఉపాధి లేక రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇండస్ట్రియల్ సెక్టార్లలో పనిచేసేటోళ్ళు చాలా కంపెనీలు చాలా ఇండస్ట్రియల్ సెక్టార్లలో ఇలా పొల్యూషన్ అంటారు కదా, చాలా ఇండస్ట్రియల్ ఏరియాలలో ఇండస్ట్రియల్ సెక్టార్లు చాలా మూత పడ్డాయి. వాళ్ళకు కనీస వసతులు సదుపాయాలు, ఇప్పుడు ఎవరైనా ఇండస్ట్రియల్ సెక్టార్ కావాలనుకుంటే అన్ని సౌకర్యాలు చూసుకుంటారు. కరెంటే అయితే లేకపోతే వాళ్ళ ఏడికేలు ముందరికి రన్ చేస్తారు, వాళ్ళ ఏడికేలు ముందరికి మొదలు పెడతారు. అన్ని సదుపాయాలు ఉన్న జాగాలకే రావాలని చూస్తారు ఎవరైనా, ఎందుకంటే లాభాలు నష్టాలు అనేది ఇంపార్టెంట్ కదా వ్యాపారం అన్నప్పుడు. హైదరాబాద్లోని పరిశ్రమలో సుమారు అరవై శాతం వరకు ఏపీ వాసుల చేతుల్లోనే ఉండగా ఇందులో మూతపడిన పరిశ్రమలే ఎక్కువ. revanth reddy ప్రభుత్వం తెచ్చిన హిల్ట్తో కాలుష్యం ఔటర్ దాటడం దేవుడెరుగు. ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలను తరలించాలని కుట్ర దాగున్నదని పలువురు పారిశ్రామికవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. అసలు కథ ఇది. అందుకనే ఎనిమిది క్లస్టర్లను ఏర్పాటు చేసిండ్రు, ఎనిమిది ఎనిమిది బృందాలను ఏర్పాటు చేసిండ్రు. ఒక్కొక్క క్లస్టర్లో ఒక్కో బృందం తిరుగుతుంది.
కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఇది కథ. దీని వెనుక దాగున్నది ఈ ఐదు వేల పరిశ్రమలను ఏపీకి తరలించాలి, మూతపడ్డ ఏవైతే ఉన్నాయో అక్కడ తెరిపించే ప్రయత్నం చేయాలి అని చెప్పేసి ఇదే అదనుగా తీసుకొని అక్కడ ఏపీ ప్రభుత్వము అమరావతి అభివృద్ధి, ఆనాడే తెలంగాణకు అడ్డం పడకపోతే ఇవాళ అమర అమరావతి అభివృద్ధి అవుతుండే, మా రాష్ట్రం మీద మీ ఏడుపు ఉండకపోతుండే. పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు చిల్లర మాటలు, కోపం వస్తుందేమో ఫ్యాన్స్కు, అభిమాను అభిమానులకు. మరి మాకు కోపం రాదా? మేము దిష్టి పెట్టినాం, తెలంగాణలో దిట్టి తగిలింది అంటే, తెలంగాణలో దిట్టి తగిలితే నువ్వు డిప్యూటీ సీఎం కాకపోతుంటివేమో, ఏడుపు తాకిందే నాన్నది. ఎందుకంటే ఇన్నేళ్ళ గోస పుచ్చుకున్నారు కదా, ఇన్నేళ్ళు ఏడుపు ఏడుపు కండ్ల చూసిరు కదా, దిట్టి తాకిందడా దిట్టి. గమ్మత్ మాట్లాడతాడు పోరు, ఇక ఆయన గురించి మనకెందుకు కానీ.